Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
మాది పాలకొండ, పార్వతీపురం మన్యం జిల్లా. మా దేవాలయంలో అత్యంత అరుదైన శ్రీ మరకత అమృత మృత్యుంజయేశ్వర స్వామి వారి కొలువు తీరినటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో నిన్న శివరాత్రి సందర్భముగా అత్యంత వైభవోపేతంగా స్వామివారికి వేకుజాము నుంచి కూడా పంచామృతాలతో అభిషేకం, విశేష సుగంధ ద్రవ్యాలతో స్వామికి అభిషేకం జరిపించిన అనంతరం రాత్రి పన్నెండు గంటలకు స్వామివారికి సుమారు ఐదు వందల కేజీల బియ్యంతో లింగోద్భవ కార్యక్రమాన్ని కూడా భక్తులు యాభై మంది అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఫ్రెండ్స్, సృష్టిలోని సకల దేవతలు ఒక్క రూపముగా గోచరిస్తే అవతరించే సుందర ముగ్ధ మనోహర దివ్య శోభిత స్వరూపుడు ఆ కైలాసనాథుడు. బుధవారం రాత్రి మన పాలకొండ పట్టణంలో నక్కలపేట శ్రీ శ్రీ షిరిడి సాయి సమేత సకల దేవతాలయంలో మహాశివరాత్రి పర్వదినం పూజలకు తరలి వచ్చిన భక్తజనం మహన్యాసక రుద్రాభిషేకం, షోడశోపచార పూజలు, సమర్పించిన మంగళకర హారతులను, లింగోద్భవ పూజలు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శరతబాబు గారు బృందం వైభవంగా నిర్వహించారు. ఫ్రెండ్స్, మహాశివరాత్రి రోజు జరిగిన పూజలు, లింగోద్భవ పూజలు చూసి తరించండి. ఆ కైలాసనాథుణ్ణి ధ్యానిస్తూ వీక్షించండి. ఫ్రెండ్స్, మహాశివరాత్రి రోజున జరిగే పూజలు, లింగోద్భవ పూజలు చూశారు కదా. ఎలాగో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.